బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాద్షాలు ఎట్లా వంగి వంగి సలాములు కొడుతున్నప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? మీ నెత్తిన గుడ్డలు మూటలు ఎత్తుకొని భరతఖండం ఊరూరా తిరుగుతున్నప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డలు మూటలు ఎత్తుకొని భరతఖండం ఊరూరా తిరుగుతున్నప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? మీ దేశాలు కళ్ళు తెరవముండే నా దేశం నాగరికం నేర్చింది. మీకు బట్టలు కట్టుకొని చేతకాని రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేసేవారు. మీకు భాష లేని కాలంలో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టి పెరిగిన ఈ వేదభూమికి నీవు నాగరికం నేర్పావా? ఆత్మవంచన రూదర్ఫోర్డ్, ఆత్మవంచన. నేను నా భారతీయులు ఎన్నడూ ఇతరులు జయించాలని, రాజ్యాలు స్థాపించాలని కోరుకోలేదు. ఎప్పుడు ఇతరులే ఈ రక్త గర్భమే ఆశపడ్డారు. దుర్జనులు దండయాత్రలో రణరక్తమైన దేశంలో రాజ్యాలు స్థాపించారు, రాళ్ళలో కలిసిపోయారు. ఎవరులు బూరులు మెచ్చుల చరిత్ర ఎలా అంతమైందో మీ చరిత్ర కూడా అలాగే అంతమవుతుంది. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్త పవిత్రం. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సముద్రానికై పాటుపడతాను. స్వరాజ్యం ఇస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. రక్త మాసాలు దారపోసి రక్షించుకోవాలన్న వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగునున్న మనిషి కూడా స్వేచ్ఛావాయులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదో, ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకొని తిరగలడో, ఎక్కడ ఒకరు కష్టాన్ని ఒకరు కొల్లగొట్టరో, ఏ రాగద్వేషాలకు అతీతమైన మహోన్నత సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుకున్నాను. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రయింబగులు శ్రమించిన ఒక్కర పూట అన్నాన్ని కూడా నోచుకొని నిర్భాగులు నా ప్రజలు చాలీ చాలీ బట్టలు శరీరానికి కప్పుకోలేకపోతే అవమాన బుబ్బారితో సిగ్గుపడుతూ తిరిగిన నా చెల్లెళ్ళు తల్లి పాలు లేక త్రాగడానికి కనీసం గంజి లేక ఏడ్చి ఏడ్చి సమ్మసిల్లిపోయే పసిబిడ్డలు, వాళ్ళను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా? నీ దుష్ట మాంద్యం నా జాతిని సర్వనాశనం చేసింది. ఆ కన్నీటి ప్రవాహం నుండి కర్ణి గుండె కరుడు కట్టింది, నీ పాలనపై పగబట్టింది. రేగే అగ్నిజాల చల్లారదు. మీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆకలి తిన్న ప్రాణి గట్టుపైన పారిపోయేంత వరకు ఈ నిప్పు టేరులే, ఈ రక్త వర్షాలే, ఈ జీవన రణ పోరాటమే. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యం పునాదులు పెళ్ళగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి. సంగ్రామం వేరే, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం. ఈ మట్టిలో మట్టినై, ఈ నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసులో భావాన్నై, ఉదయాల జ్వాలనై, నా జాతి వాళ్ళు పాడుకునే సమర గీతాన్ని విజృంభించి సామ్రాజ్య బదులు శక్తిని కలుస్తాను. వందే మాతరం, వందే మాతరం.